నమస్తే, welcome to A R K T V. బుల్లితెరపై జబర్దస్త్ కామెడీ షో ద్వారా ఎంతో మంది హాస్య నటులు ప్రేక్షకుల హృదయాలకు దగ్గరయ్యారు. అప్పటి వరకు పలు చిత్రాల్లో చిన్న పాత్రలతో కనిపించిన వీళ్ళు ఈ షోతో పాపులారిటీని సంపాదించుకున్నారు. అయితే వెండితెరపై కమెడియన్స్గా అలరించిన కొందరు హీరోలుగా చేస్తుంటే మరికొందరేమో దర్శకులుగా కొత్త ప్రయాణం స్టార్ట్ చేశారు. ఇప్పటికే జబర్దస్త్ కమెడియన్ వేణు తన డెబ్యూ ఫిలిం బల్గంతోనే స్టార్ డైరెక్టర్ అయిపోయారు. ఇక ఈయన దారిలోనే ఇప్పుడు మరో కమెడియన్ కూడా వస్తున్నారు. అతడెవరో కాదు, అతడే మన కమెడియన్ dhanraj. ఇక గతేడాది తాను దర్శకత్వం వహించబోతున్న సినిమా గురించి అనౌన్స్ చేసిన dhanraj తాజాగా తన movie title first look release చేశాడు. ఈ మూవీకి రామం రాఘవం అనే టైటిల్ని కూడా ఖరారు చేసినట్లు చెప్పారు. అలాగే ఇందులో సముద్రకని dhanraj ప్రధాన పాత్రలో పోషిస్తున్నారు. వీరిద్దరూ ఇందులో తండ్రి కొడుకులుగా కనిపించనున్నారని సమాచారం. ఫాదర్ అండ్ సన్ సెంటిమెంట్ను సరికొత్తగా చూపించబోతున్నట్లు తెలుస్తుంది. విమానం సినిమా దర్శకుడు శివ ప్రసాద్ యానాల ఈ సినిమాకు కథనందించారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటోంది. ఈ క్రమంలోనే తాజాగా రిలీజ్ అయిన టైటిల్ పోస్టర్ సినిమాపై మంచి బజ్ని క్రియేట్ చేస్తుంది. చూడాలి మరి కమెడియన్గా ప్రేక్షకుల మెప్పును పొందిన dhanraj దర్శకుడిగా ఆకట్టుకుంటాడా లేదా అనేది.